పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలం అలమండ పంచాయతీలో యూరియా దొరక్క గిరిజన రైతులు ఆందోళనకు చెందుతున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన ఇప్పటి వరకు యూరియా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ సుమారు ఆరు వందల మంది రైతులు ఉంటే రెండు వందల బస్తాలు ఎవరికి సరిపోతాయని అగ్రికల్చర్ అధికారులను నిలదీశారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో రైతులకు యూరియా, డిఏపి బస్తాలు అందజేయాలని కోరుతున్నారు. రైతులకు చాలీ చాలని ఎరువులు పంపిణీ చేస్తున్నారని, రైతుకు ఒక బస్తా కూడా ఇవ్వకపోతే ఎలా అని గిరిజన రైతులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం సరిపడా ఎరువులు ఇవ్వకపోవడంతో ప్రైవేటు ఎరువుల దుకాణాలలో అధిక ధరలను కొంటున్నామని వాపోతున్నారు. ఎరువుల కోసం నరకయాతన పడుతున్నామని గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అందరూ ఉన్నప్పుడు మీరు పిలిస్తే వచ్చిన వాళ్ళు వచ్చారు, వచ్చిన వాళ్ళు తీసుకుని
ఉదయం నుంచి వస్తున్నాము
అర్థమైంది.
వెళ్ళిపోతారు అంతే.
ఉదయం యూరియా వచ్చిందే ఉదయం కదా, ఇంకెవరు చెప్పలేదు
ఇంతవరకు.
కాదు, ఇదా మొన్నట్లాగా అక్కడే సచివాలయంలో
కదా.
అనుకున్నాము.
ఆయన అనేది కరెక్టేలే, కానీ మొన్న మీరు ఆ విధంగా చెప్పేస్తే అందరికీ దక్కుతాయి కదా, ఎవరు దక్క
పేరు వాట చక్రపాణి అండి. మా రైతులకి చాలా ఇబ్బందిగా ఉంది ఎరువుల కోసం. ఇంతకు ముందు ఎరువులు అందేవి, ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో మొన్న అందే పదిహేను రోజుల క్రితం మాకు అందలే, ఇప్పుడు కూడా అందలే. అందుకని అలమండ పంచాయతీ ఎస్టీది, ఎస్టీలను దాంట్లో బీసీ శాఖం ఉంది, కొద్ది కొద్ది భాగ భాగం ఎస్టీ ఎక్కువ. అందుకని ప్రతి ఎరువు కానీ విత్తనం కానీ మన ఎస్టీ గ్రామాలకు కావాలి, మా ఎస్టీ గ్రామాలు దించాలి, అది మాకు కావాలి, మాకు సదుపాయం చేయాలి, మా ఎస్టీ వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు. ఇచ్చండి మా రైతులు ఎక్కువ మంది ఎస్టీ ఇంచుమించు చింతలమండ కూడా, నిలకల కూడా, చింతలమండ, నీలకంఠపురం, రామభద్రపురం, మొరవాడ ఇలా ఉన్నాయండి. ఆరు ఏడు వందల మంది ఉంటారండి. మాకు రెండు వందల ఇరవై వచ్చాయండి. అది చాలా అండి మాకు ఆ ఎరువులు మాకు చాలా, మాకు అందలే, యూరియా కూడా మాకు అందలే. అందుకు మేము ఏతన మా ఏతన నరకేతన పడుతున్నాం. మన సాగుకారుల దగ్గర ఏడు వందల రూపాయలు చెప్పిన కొన్నామండి యూరియా, ఇంకా వెయ్యి రూపాయలు కూడా వెళ్ళిపోయింది మూల అంటున్నారు. ఇంకా మాకు ఎరువులు కావాలి, డిఏపి యూరియా కావాలి, మాకు గవర్నమెంట్ సరైన.